వేదాలు లేని కారణంగానే దేవతలందరూ బలహీనులుగా మారిపోతున్నారు. అమ్మ మాత్రమే ఆ దుర్గమాసురుడిని వధించగల స్త్రీ.
కానీ అంటే ఏంటి గణేష?
కానీ అన్నయ్య, అమ్మ చేతుల్లో ఆ దుర్గమాసురుడి సంహారం జరగాలంటే ముందు అమ్మ తండ్రి గారు కలుసుకోవాలన్నయ్య. కానీ అమ్మ విధులేని పరిస్థితిలో తండ్రి గారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అన్నయ్య, మనకి కూడా ఇది కఠిన పరీక్షా సమయం. మనం ఇప్పుడు కాశీలో మహర్షి జగస్వి మాత్రమే కాదు, అమ్మ తండ్రి గారు కలవటానికి కూడా సర్వ ప్రయత్నాలు చేయాలి. అప్పుడు మాత బాధ ఉపశమిస్తుంది. అమ్మ దుఃఖం అంతమైతే దుర్గమాసురుడనే దుర్మార్గుడికి అంతం కూడా సంభవిస్తుంది. ఈలోగా మనం దుష్ట దుర్గమాసురుడి తదుపరి పథకం ఏమిటో కనిపెట్టాలి. వీలైనంత త్వరగా అమ్మని తండ్రి గారిని కలిసేలా చేయాలన్నయ్య.
ఇప్పుడు ఏం చేసినా అతి త్వరగా చేయాల్సి ఉంటుంది. లేకపోతే వేదాలు లేని కారణంగా సృష్టిలో దుష్పరిణామాలు ఆరంభమవుతాయి. వేదాలు లేని పక్షంలో ప్రపంచం మంత్రోచ్చారణ మర్చిపోతుంది. పూజలు, వ్రతాలు, యజ్ఞ యాగాది పుణ్యకార్యాలు అన్నీ ఆగిపోతాయి. మానవులు ధర్మ మార్గాన్ని విడిపోతారు. దేవతల శక్తులు క్షీణించిపోతాయి. దుర్మార్గాలు, అకృత్యాలు, అరాచకాల వంటి అసుర ప్రవృత్తులు పెరిగిపోతాయి. దేవతలు బలహీనమైన కారణంగా సత్యాన్ని రక్షించలేని పరిస్థితులు ఎదురవుతాయి. అందువల్ల ప్రపంచమంతా అధర్మం, అసత్యాలే పెచ్చి పెరిగిపోతాయి.
బలహీనులైన కారణంగా దేవతలందరూ వారి వారి కార్యాలలో విఫలమవుతారు. దేవేంద్రుడు, ఇంద్రుడు వర్షాలు మెరుపులపై అదుపు కోల్పోతారు. అగ్ని, వాయు, వరుణులు మూడు తత్వాలపైన నియంత్రణ కోల్పోతారు. దేవతలందరి శక్తులు నిరంతరం క్షీణించిపోతూ ఉంటాయి. సృష్టికే సంకట పరిస్థితి ఎదురవుతుంది.
ఇప్పుడు
ఇప్పుడేమైంది పెద్ద మామగారు?
అనన్యమైన పవిత్ర గలది, సకల సృష్టి హితానికి మూలమైనది ఆ వేదమాత ఇప్పుడు ఆ దుర్గమాసురుడి చేతిలో ఉంది. దాన్ని తలుచుకుంటేనే నా మనసు వికలమైపోతుంది.
<laughs> దుర్గమాసురుడి ఎత్తుకి పై ఎత్తు వేయడం అత్యంత కఠినమైనది. ఇప్పుడు ఆ జ్ఞాన సవిత వేదం మాతలపై అధికారం మా సొంతమైనది, దుర్గమాసురుడికి స్వంతమైనది. <laughs> <laughs> ఇప్పుడు వీటిని ఎక్కడ దాచిపెట్టాలి? అక్కడికి అసురులు తప్ప ఇంకెవ్వరూ వెళ్ళకూడదు.
పెదమామగారు, మీలాగే నేను కూడా బాధతో వ్యత చెందుతున్నాను. వేదమాతనే అపహరించుకుపోయాడు ఆ దుష్ట దుర్గమాసురుడు. దాని గురించి తలుచుకుంటేనే మాకు అపారమైన వేదన కలుగుతోంది. అయినా నాకు తెలిసినంత వరకు వేదోత్పత్తి కూడా ఆదిశక్తి నుండే జరిగింది. స్వయంగా అమ్మే నాతో ఈ విషయం చెప్పింది. ప్రతిరోజు తెల్లవారగానే వేదమాత ఆదిశక్తి పాదాలపై తన శిరస్సు నుంచి వారికి అభివందనం చేస్తారు. దాని ఫలితంగానే మాత కాలిసింధూరం వేదమాత లలాటంపై తిలకమై వెలుగుతుంది. ఇప్పుడు వేదమాత కూడా తనని సంరక్షించమని మాతకు మొరపెట్టుకుంటూ ఉంటారు.
మాతా, ఈ సృష్టిని రక్షించడానికి నాకు అసురుడి నుండి విముక్తి కలిగించండి మాతా.
<laughs>
మా మాత మందిరంలో ప్రత్యేకమైన ఏర్పాటు జరుగుతుంది. విశేషం ఏంటి మామగారు?
పుత్ర గణేశ, రేపటి నుండి దేవీ నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఆదిశక్తి మందిరంలో కూడా ఉత్సవాలకు ఏర్పాట్లు చేస్తున్నారు. రేపటి నుండి ఆదిశక్తి భక్తులందరూ నవరాత్రి పూజలు వ్రతాలు ఆరంభం చేస్తారు.
కాలచక్రం కూడా ఎంత వేగంగా తిరుగుతుందో చూడు గణేశ. నేను అసలు ఊహించనేలేదు అప్పుడే దేవీ నవరాత్రులు వచ్చేశాయని. పరిస్థితిని బట్టి చూస్తే మాత కూడా మనందరికీ సరైన పరిష్కారం చూపించడానికే ఇదంతా చేస్తున్నట్లుగా కనిపిస్తుంది నాకు.
నువ్వు సరిగ్గా గ్రహించావు కార్తికేయ. నవరాత్రి వ్రతాలు చేసినట్లయితే ఆదిశక్తి ప్రసన్నురాలై తన భక్తుల కష్టాలను హరిస్తుంది.
మన సమస్యల పరిష్కారాలు అమ్మ ద్వారానే లభిస్తాయి. అందువల్ల మనం కూడా నవరాత్రి పూజలు వ్రతాలు చేద్దాము. ఆ దుష్ట దుర్గమాసురుడు పవిత్రమైన వేదమాతను అపహరించుకుని తన వెంట తీసుకుపోయాడు. పెదమామగారి వరం కారణంగా కేవలం అమ్మ మాత్రమే ఆ దుర్గమాసురుడిని సంహరించగలరు. అందువల్ల అమ్మ మాత్రమే మన సమస్యల నుండి బయటపడే మార్గాన్ని చూపించగలరు.
గణేష, నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, కానీ అన్నిటికంటే ముందుగా మనం దివోదాసు రాజు అనే గోడను దాటి తండ్రి గారిని అమ్మ వద్దకు తీసుకుని వెళ్ళాలి కదా. అప్పుడే కదా అమ్మ దుర్గమాసురుని అంతం చేయడానికి ప్రేరేపితురాలయ్యేది.
దుర్గమాసురుడి సంహారం అమ్మ తండ్రి గారు కలిసాకే సాధ్యమవుతుంది. ఇప్పుడు అమ్మ దయ వల్లే నేను కాశీరాజు వారి రాజ పదవిని వదులుకునేలా చేసే ఉపాయం అర్థమైంది నాకు. అందుకుగాను మనం తక్షణమే కాశీ వెళ్లాల్సి ఉంటుంది.
శ్రీ గణేష, మేము ఈ పరిస్థితిలో యుద్ధం చేయలేకపోవచ్చు. ఈ కష్టకాలంలో మేమే సహాయం చేయకుండా ఉండడం సమంజసం కాదు. ఇది ఏమాత్రం మంచిది కాదు.
మీ సహాయం తీసుకోక తప్పదు దేవేంద్ర. యుద్ధం ద్వారా కాదు, మాతకు నవరాత్రి వ్రతాలు చేయడం ద్వారా. ఇంకా మీరందరూ ఈ వ్రతాన్ని ఇక్కడ ఈ మందర పర్వతం పైన చేయాల్సి ఉంటుంది. నేను అన్నయ్య కాశీ వెళ్ళి పూజలు చేస్తాము. ఎందుకంటే కాశీరాజుకు ఏమాత్రం మనస్తాపం కలగకుండా, బాధ పెట్టకుండా ఆయనని రాజపదవి నుండి తప్పించాలంటే మనం కాశీ వెళ్ళక తప్పదన్నయ్య.
ఎంత దారుణం, ఎంత దురదృష్టకరమైన పరిస్థితి ఎదురైందో పాపం. చెప్పాలంటే నువ్వు బ్రహ్మలోకంలో తారల తలుకు బెలుకుల్లో ఆ బ్రహ్మదేవుడి పాలనలో ఉండాల్సిన దానివి. విష్ణు నాభిలోకంలో దివ్య కమలంలో కొలువై ఉండేదానివి. అవునా దేవి? కాని ఇక్కడికొచ్చాక ఈ కటిక చీకటిలో మగ్గిపోతున్నావు. ఇక్కడ నీ సింహాసనం ఒక నల్లని కలుషిత కమిలిన కమలం అలా ఉన్నావు.
ఇక్కడ నాకు ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా ఉంది. ఈ గాఢంధకారంలోకి నన్నెందుకు తీసుకొచ్చావు?
చెబుతాను, ఇదే మీకు సరికొత్త నివాసం. మీరు నా అధీనంలో ఉన్నారు. ఇక నేను మీకు సరికొత్త స్వామి.
మీ దేవతలంతా పరమ మూర్ఖులు. వారికి నా ఆలోచన అణుమాత్రమూ లేదు. వాళ్ళకు అర్థమే కాలేదు. నేను రూరుపుత్రుడు. దుర్గమాసురుడి దృష్టి ఎప్పుడూ స్వర్గ స్వర్ణ సింహాసనం మీద లేదు. నా దృష్టి కేవలం మీ మీదనే ఉంది. నాకు తెలుసు, మీరు లేకపోతే ప్రపంచంలో ధర్మం ఉండదని. మీరు లేని లోకంలో పాపం దుర్మార్గాలు పెరిగిపోతాయి. దేవతలు బలహీనులవుతారు. అసురులు శక్తివంతులవుతారు. నేను రూరుపుత్రుడు దుర్గమాసురుడు సృష్టికే ఏకఛత్రాధిపతిగా పరిపాలిస్తాడు. అందువల్ల ఈ కొత్త జీవితాన్ని అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఇక మీ శాశ్వత నివాసం ఇక్కడే ఉంది దేవి. <laughs>
మాతా ఆదిశక్తి, రక్షించండి మాత, నన్ను రక్షించండి.
ప్రణామాలు మాతా. మాతా, తమరి అనుమతి లేకుండా ఏదీ జరగదు. కానీ ఇక్కడ జరుగుతున్నదంతా చూస్తుంటే ఇదంతా తమలీలాజాలమే అనిపిస్తుందమ్మా. తండ్రిగారు కాశీని పరిత్యజించారు. తండ్రిగారిని అనుసరిస్తూ దేవాది దేవతలందరూ కాశీ నుండి వెళ్ళిపోయారు. కానీ మీకు తండ్రిగారికి వియోగమే కాశీలో దివ్యత్వానికి, శుభాలకి మూల కారణమైందమ్మా. పెదమామగారి దశాశ్వమేధ ఘట్టం, ఆదిత్య కుండాలు, యోగిని మాతల ఆలయాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. ఇప్పుడు తండ్రి గారిని కాశీ పిలిపించడానికి మార్గాన్ని ప్రారంభం చేసే సమయం ఆసన్నమైందమ్మా. అక్కడ దుర్గమాసురుడు వేదమాతను అపహరించుకుపోయాడు. ఆ దుర్గమాసురుణ్ణి సంహరించే సామర్థ్యం కేవలం తమరికి మాత్రమే ఉంది మాత. మీరొక్కరే ఆ పని చేయగలరు. కానీ తండ్రి గారు ఇక్కడికి వచ్చేంత వరకు తమరు తమ స్థానాన్ని నుండి ఎంతమాత్రం కదలకూడదు. కదలకుండా ఆ దుర్గమాసురుడిని ఎలా వధించగలరు? ఇంకా దివోదాసురాజు ఉన్నంతసేపు తండ్రిగారు కాశీలో అడుగుపెట్టే అవకాశం లేదు. ఫలితంగా మా అందరికీ ఎన్నడూ లేని అసందిగ్ధ పరిస్థితి ఎదురైందమ్మా.
మాతా, ఈ పరిస్థితికి పరిష్కారం మా దగ్గర లేదు, మీ దగ్గర మాత్రమే ఉంది. నా దగ్గర ఉంది కేవలం నాలోని భక్తి మాత్రమే. కనుక నేను సకల దేవతలు కూడా మా భక్తితోనే ప్రయత్నం చేస్తామమ్మా. నవరాత్రి వ్రతం పెట్టి పూజలు చేస్తాము. మా భక్తిపై పూర్తి నమ్మకం ఉంది. మా భక్తితో మేమంతా మాతా మిమ్మల్ని మెప్పిస్తామమ్మా. అప్పుడు మీరు మాకు తగిన ఉపాయం సూచించగలరు. అందువల్ల మాకు ఆశీర్వాదాలు ప్రసాదించండమ్మా. అప్పుడు మేం మా పూజల్ని భక్తి ప్రపత్తులతో పూర్తి చేస్తాము. మాకు మీ ఆశీర్వాదాలు కావాలి మాతా.
పుత్రా గణేశ, నా ఆశీర్వాదాలు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. నాకు నమ్మకం ఉంది, నువ్వు నీ భక్తియుక్తులతో తగిన ఉపాయాన్ని తప్పక అన్వేషించగలవని.
ప్రణామాలు మాతా.
గణేశ, మనం కాశీ రావడానికి కారణమేమిటి? మనం అమ్మని పవిత్ర గంగా తీరంలో పుణ్యఘట్టంలో పూజించాలి అనే కదా.
లేదన్నయ్యా.
మరి మనం కాశీ రావాల్సిన అవసరం ఏముంది? మనం మన పూజల్ని దేవతలతో కలిసి మందార పర్వతం మీద కూడా చేసుకోవచ్చు కదా.
అన్నయ్య, ప్రపంచంలో ప్రతి పనికి సమయం స్థలం ముందే నిర్ణయమవుతాయి. మనుషులు వాటిని ఆచరిస్తారంతే. నిజానికి దివోదాసు కాశీని పాలించే ధర్మనిరతుడై పాలకుడైనప్పటికీ తను కూడా ప్రపంచంలోని మాయామోహాలను పరిత్యజించాల్సిన సమయం ఆసన్నమయ్యింది. ఆయన కాలంలో తరువాతి దశ వానప్రస్థాశ్రమం. ఆయన వానప్రస్థానానికి తగిన సమయం ఇదే. ఈ విషయాన్ని దివోదాసు రాజుకి నచ్చజెప్పాల్సి ఉంటుంది. అందుకే మనం కాశీ రావాల్సి వచ్చిందన్నయ్య. మన పూజకి తగిన ప్రదేశం దివోదాసు రాజుగారి రాజభవనంలో.
ఈ కాశీకి రాజైన దివోదాసు గారి రాజభవనంలోనా? అది ఎలా సాధ్యం గణేశ?
అన్నయ్య, మనం ఏదో విధంగా దివోదాసు రాజుని నవరాత్రి పూజలు జరిపించటానికి ఒప్పించాల్సి ఉంటుంది. ఎందుకంటే మాత భక్తిలో లీనమైపోయినప్పుడే ఆయనకు అమ్మ తండ్రి గారు పరస్పరం పూరకాలని అర్థమవుతుంది. వారిని పరస్పరం దూరం చేయటం అంటే వారిని బాధ పెట్టడం మాత్రమే కాదు, సృష్టిలో అసమతుల్యత ఉత్పన్నం చేయటం కూడా.
అవును గణేశ, కానీ మనం రాజా దివోదాసు భవనంలోకి వెళ్ళి వారిని వ్రతాలు పూజలు చేయమని చెప్పలేం కదా.
అవునన్నయ్య, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. మనం రాజభవనంలోకి వెళ్ళటానికి తగిన ఉపాయం ఏమిటా అని.
దయచేసి దీన్ని స్వీకరించండి మహర్షి. మీరు కూడా.
గణేష, అక్కడ పేద బ్రాహ్మణులకు ఒక స్త్రీ ఫలాలని వస్త్రాలని దానం చేస్తున్నారు. చూస్తుంటే ఆవిడ కాశీ మహారాణిలా కనిపిస్తున్నారు.
మీరు సరిగ్గా అర్థం చేసుకున్నారు కార్తికేయ. ఆ మహిళ మహారాణి సరళాదేవి గారే దివోదాసుకి ధర్మపత్ని. తన భర్తలాగే తను కూడా భక్తి విశ్వాసాలున్న ధార్మిక స్త్రీ. ఒకవేళ మీరు మహారాజభవనంలోకి ప్రవేశాన్ని కోరుకున్నట్టయితే సరళాదేవి ద్వారా ఆ పని సులభంగా జరుగుతుంది.
మాకు సరైన సమయంలో మార్గదర్శనం చేసినందుకు మీకు శతకోటి ధన్యవాదాలు మాత.
నేను మీకు చేయగలిగిన సహాయాన్ని తప్పకుండా చేస్తాను. ఏదో ఒక విధంగా మీరు మహాదేవుణ్ణి కాశీకి రప్పించే మార్గాన్ని అన్వేషించండి. మహాదేవుడు లేనట్టయితే కాశీ అసంపూర్ణమే. కేవలం మేమే కాదు, సాక్షాత్తు ఆదిశక్తి కూడా ఎంతో వ్యధ చెందుతున్నారు.
మేము విజయం సాధించాలని ఆశీర్వదించండి మాత.
విజయోస్తు.
అన్నయ్య, నాకొక ఆలోచన వచ్చింది.
గణేష, ఏమిటి విచిత్ర వేషధారణ?
అమ్మ ఆదేశాల్ని పాటిస్తున్నాను. అంటే బుద్ధిని యుక్తిని ప్రయోగిస్తున్నాను. పదండి, ఇప్పుడు మీరు కూడా నాలాగే వస్త్రధారణ చేయండి.
గణేష, మనం వేషాలైతే మార్చుకున్నాం గాని ఆ దివోదాసురాజు భవనంలోకి ఎలా ప్రవేశించాలో చెప్పు.
అందుకు నేనొక పథకం రచించాను సోదరా. మనం దాన్ని అనుసరించాల్సి ఉంటుంది.
నీ వస్త్రధారణ అయితే భిన్నంగా ఉంది, కానీ నువ్వు భిన్నంగా ఎక్కడున్నావు? ఎప్పుడూ నువ్వు గజముఖుడివే కదా.
అన్నయ్య, మీ ప్రశ్నలు నాకు కొత్త ఆలోచనలు ఇస్తున్నాయి. నేనిప్పుడు మీకు గజముఖుడిగా కనిపించినా మిగిలిన వారికి సామాన్యుడిగా బాలకుడిగానే కనిపిస్తాను, సాధారణమైన బాలకుడుగా. పదండి, నేను మీకు ఇప్పుడే చూపిస్తాను. ప్రణామాలు మాత.
ప్రణామాలు విప్రోత్తములారా.
శుభమస్తు మాత.
నన్ను క్షమించండి విప్రోత్తములారా, ఇప్పుడు మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ మిగల్లేదు.
మాత, మేమిక్కడికి దక్షిణ పొందటం కోసం రాలేదు. మేము ఇటువైపుగా వెళ్తుంటే మా దృష్టి మీపై పడింది. మా నోటి నుండి ఆశీర్వచనం బయటికొచ్చింది. తమరు ఎంతో అదృష్టవంతులు మాత. తమరి మనసులోని కోరిక నెరవేరింది.
నా కోరిక? ఏమిటా కోరిక ప్రభు?
బాల్యావస్థలో ఒక నాగబాలిక బ్రహ్మదేవుడిని ప్రార్థించింది.
ప్రభు బ్రహ్మదేవా, మా తండ్రి గారు వాసుకి మహాదేవుడు నా వివాహాన్ని ఒక నాగరాజుకిచ్చి చేయాలనుకుంటున్నాడు. కానీ నా కోరిక ఏంటంటే, నేను కౌమరంలోకి ప్రవేశించగానే నేను మానవ యువకుడిని వివాహం చేసుకోవాలి. ఆ యువకుడు ధర్మాత్ముడు, తమరికి పరమ భక్తుడు అయి ఉండాలి. నాకు మీ పట్ల గల భక్తి నిజమైతే నా కోరిక నెరవేరాలని వరం ప్రసాదించండి బ్రహ్మదేవా.
బ్రహ్మదేవుడు తమరి ప్రార్థనను ఆలకించి మీకు వరం ప్రసాదించారు.
తదాస్తు.
సమయం వచ్చినప్పుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం ప్రకారం మీకు రాజా దివోదాసుతో వివాహం జరిగింది.
తమరు అద్భుత వ్యక్తి, జ్యోతిష్య శాస్త్రంలో పండితులు. ఈ ఘటన నా బాల్యంలో జరిగింది. దాని గురించి నేనెవరికీ చెప్పలేదు. దాన్ని మీరు ఎంత సులభంగా తెలుసుకున్నారో.
ఆ సూర్యుడు చూడలేనిది కూడా మా సోదరుడు చాలా స్పష్టంగా చూడగలడు. జ్యోతిష్య శాస్త్రంలో విద్వాంసుడు కూడా.
తమ వంటి విద్వాంసుడు రాకతో కాశీనగరం పునీతమైంది. మీకు తగిన మర్యాదలు రాజభవనంలోనే చేయగలను. మీరు నాతో రండి విప్రవరులారా. మా పతిదేవుడు కూడా పండితులను ఎంతో సంతోషంగా సన్మానిస్తారు. దయచేసి మాకు కూడా తమరిని సేవించుకునే అవకాశం ఇవ్వండి.
అలాగే మహారాణి, మీ ఆతిథ్యానికి అంగీకరిస్తున్నాము. ఇప్పుడు నేను దివోదాసు రాజుకి చెప్పబోయే మాటలు ఆయన మనసును మార్చేస్తాయి. ఆ మార్పే అమ్మ తండ్రి గారు కలిసిపోయేలా చేసి దుర్గమాసురుడి అంతానికి దారితీస్తుంది.
పుస్తక జ్ఞానాన్ని ఆచరణలో పెట్టకపోతే ఏ ప్రయోజనం ఉండదు. ఆ వ్యక్తి మరింత అంధకారంలో కూరుకుపోతాడు.